నేను అంటున్నా, ఆ గవర్నమెంట్లో ఇవాళ సీనియర్ మంత్రులు ఉన్నారు, మరి ఆ ప్రభుత్వంలో ఆ పార్టీలో కార్యకర్తలు నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా అర్థమవుతుంది. మరి మరి ఇవంతా జరుగుతుంటే ఒక ఓ రేవంత్ రెడ్డి గారే మొత్తం ఏదో చేస్తున్నారని చెప్పి అనుకుంటే, ధర్మాన్ని మోసేది ఆయన్నే అని అనుకుంటే మరి మీ కర్మ, దానికి ఎవరేం చేయలేం. కానీ నేను నాలుగు డిమాండ్ చేస్తున్నా, పేదల ఇళ్లను కూల్చివేస్తే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తున్నా. ఎవరి ఇల్లు కూల్చేయడానికి ప్రయత్నం చేసినా మొట్టమొదటిగా వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, వాళ్ళకి టైం ఇవ్వాలి, చట్టబద్ధంగా చేసుకోవాలి తప్ప ఇంకా చేయదు. లక్ష కోట్ల అప్పిచ్చిన బ్యాంకు కూడా వాడు దివాళా తీసి ఎగబెడతా అంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక ఆరు నెలల ప్రాసెస్, ఏడాది ప్రాసెస్ ఉంటుంది. ఉరి శిక్ష పడడం కూడా చివరి కోరిక ఉంటుంది. అవి జరగకుండా కనుక చేస్తే మంచిది కాదు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ కోర్టు మెట్లెక్కుతుంది, కోర్టులో న్యాయం కోరుతుంది. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉండి ఉద్యమాలు చేస్తుంది, ప్రజల నాయకత్వం వహిస్తుందని చెప్పి చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. తెలంగాణ ప్రజలకు ఇవాళ హైదరాబాద్ ఉంటే పేద ప్రజలారా, భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త మీకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నా. ఇవాళ అకాల ఇవాళ వర్షాలు పడుతున్నాయి పెద్ద ఎత్తున, చాలా దిక్కుల చెర్లలో నీళ్ళు వచ్చి వాగు దాటితలేమని చెప్తున్నారు. అనేక రకాల వ్యాధులకు కూడా రేపు వ్యాపించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఎక్కడికక్కడ ప్రజలకు అండగా ఉండి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి, ఎక్కడైనా ఆపద ఉంటే ఆదుకోవాలని చెప్పి కోరుతున్నా. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఇవాళ meteorological department ten days back హెచ్చరించింది, పెద్ద ఎత్తున వర్షాలు పట్టేట్టున్నాయని చెప్పి. మొత్తం అంటు రోగాలు వ్యాపించే ఆస్కారం ఉంది కాబట్టి డాక్టర్లు కానీ మందులు కానీ దవాఖానలను కొంచెం అలర్ట్గా ఉంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నా.